Hello, welcome to my channel Swaru World and Likes. So ఈ వీడియో వచ్చి నేను దీవాలి సీరీస్ చేస్తున్నాను కదా, ఆ సిరీస్లో నేను పెట్టే షార్ట్స్ అన్నీ వీడియో రిలేటెడ్గా ఉంటున్నాయి. అంటే సాంగ్స్ కంబైన్ చేసి పెడుతున్నా కాబట్టి వాటి డీటెయిల్స్ మీకు చెప్పలేకపోతున్నాను, వాటిని డిస్క్రైబ్ చేయలేకపోతున్నా. సో ఇలా అయితే నాకు ఒక వీడియో వచ్చినట్టు ఉంటుంది, మీతో మాట్లాడినట్టు ఉంటుంది. సో నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ అవుతుంది ఇవన్నీ అని చెప్పేసి వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో దీవాలి సీరీస్ మొత్తం నేను 9 సిరీస్ చేస్తున్నా దివాళీ రోజుతో కలిపి. సో అయితే 9 సిరీస్ ఒక్క వీడియోలోనే చెప్తే మీకు కూడా బోర్ కొడుతుంది, వినడానికి చిరాకు కూడా వస్తుంది. సో అందుకని పార్ట్ వైజ్ నేను చేస్తున్నా. సో అందులో వచ్చి ఇది పార్ట్ 1. పార్ట్ 1లో నేను మొత్తం 3 outfits మీకు చూపించబోతున్నా. ఆల్రెడీ మీరు అన్ని షార్ట్స్లో చూసే ఉండి ఉంటారు. సో అయితే ఆ షార్ట్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు కాబట్టి అవి కలర్, వాటి ఫ్యాబ్రిక్ అలాంటివన్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అవి ఎప్పుడు తీసుకోవడం, చిన్న చిన్నవన్నీ మెమరీస్ ఉంటాయి కదా, వాటి గురించి చెప్పాలి అనుకుంటున్నా. అన్నీ అయితే కొత్తవి ఏం కాదు, నేను ఆల్రెడీ యూజ్ చేసినవే. మీరు ఎప్పుడూ నావి చూడలేదు కాబట్టి సో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో ఈ వీడియో మాత్రం మొత్తం ఫుల్ లెంత్ వీడియో, మీరు ఫుల్గా చూడండి, మీకు నచ్చుతుంది. నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో అయితే మొత్తం ఫుల్గా చూసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ చేసి చెప్పండి ఆ 3 డ్రెస్సుల్లో నాకు ఏ డ్రెస్ అయితే బాగా సూట్ అయిందో మీరు కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకొకటి, మీరు షేర్ చేస్తే ఇంకా నలుగురికి తెలుస్తుంది, వాళ్ళు కూడా ఇంకా నా ఫాలోవర్స్ అయ్యే ఛాన్స్ ఉంది, నాకు కూడా వ్యూస్ పెరిగే ఛాన్స్ ఉంది. సో అందుకని షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి కంపల్సరీగా. ఇది కంపల్సరీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ. సో అందుకని చెప్తున్నా, ఏమనుకోకండి రిపీటెడ్గా చెప్తుంది చెప్తుంది అని చెప్పేసి. సో స్టార్ట్ చేసేద్దామా, చలో. అండ్ మీరు నా outfits చూసుంటే, అంటే నా షార్ట్స్ చూసుంటే, అండ్ మీరు నా షార్ట్స్ కనుక చూసుంటే అందులో నేను ఫస్ట్ దివాళీ సీరీ వేసుకున్నది పింక్ శారీ. అండ్ నాకు పింక్ అంటే చాలా పిచ్చి. అంటే నేను అనుకుంటూ ఉండేదాన్ని నాకు పింక్ ఏం కాదులే, నాకు అంత ఏమి ఇష్టం ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉండేదాన్ని. కానీ నేను ఎప్పుడు ఏం సెలెక్ట్ చేసుకున్నా పింక్లోనే సెలెక్ట్ చేస్తాను, అనుకోకుండా సెలెక్ట్ చేసినా కానీ అది పింక్ అవుతుంది. సో అందుకని చెప్పేసి అలా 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 రోజులు గడుస్తుండగా తీస్తూ ఉండగా ఓకే నా ఫేవరెట్ కలర్ పింక్ అయింది కాబట్టి సో అందుకే నేను ఇలా తీసుకుంటున్నానని అనిపించింది. మనకి నచ్చింది మనం చేసే పనుల్లోనే చూపిస్తాం కదా, సో అలాగే నేను ఫస్ట్ ఫస్ట్ పింక్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అండ్ ఇది ఆ శారీ నేను ఫస్ట్ షార్ట్లో షేర్ చేసుకున్నది. సో బేబీ పింక్ అంటారా, లైట్ పింక్ అంటారో, సో ఈ శారీ వచ్చి మొత్తం full silk sari and border కూడా వచ్చింది శారీ మొత్తం ఓవరాల్. ఇవి 10 ఇయర్స్ బ్యాక్ బాగా హైలో ఉండేవి, బాగా ఫేమస్ అయి ఉండేవి, అందరూ ఇవే శారీస్ అనమాట. సో ఇందులో ఇప్పుడు ఈ శారీస్ అనమాట. శారీ అంతా మంచిగా ఇలా కుందన్ వర్క్ వచ్చింది అండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా వచ్చింది గోల్డ్ కాంబినేషన్తో. నాకైతే చాలా బాగుంది, మీరు చూసే ఉండుంటారు, బాగా సెట్ అయింది. And I love this colour also. Fabric అంతా చాలా బాగుంది. సిల్క్ మనం ఎలా చెప్తే అలా వింటుంది సిల్క్ అయినా కానీ. నాకైతే చాలా బాగా నచ్చేసింది శారీ. అండ్ దీని మీదకి వచ్చి నేను జ్యువెలరీ కూడా వేసుకున్నాను కదా, అది బాగా సెట్ అయింది దాని మీదకి. అండ్ హెయిర్ స్టైల్ ఒకటి కొంచెం చేంజ్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే నాకు ఫస్ట్ ఆ పోనీ టైలే నచ్చింది అనమాట. ఎందుకు మార్చడం, ఇది బాగానే సెట్ అయింది, న్యాచురల్గా ఉంది అని చెప్పేసి అనిపించింది. సో అందుకని చెప్పేసి నేను ఆ హెయిర్ స్టైల్ ఉంచుకోవడం జరిగింది. సో ఇది ఓవరాల్ శారీ. అండ్ దీనికి మొత్తం ఓవరాల్ ఇలా లేస్ ఇచ్చేసాడు, మొత్తం బోర్డర్ లేస్ ఇచ్చాడు. అండ్ ఫుల్ ఓవరాల్ అంతా ఇదే ఉంది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు పిక్స్ కూడా, నేను మీకు ఇక్కడ చూపిస్తాను పిక్స్ అన్నీ. నాకైతే చాలా బాగా నచ్చింది ఫస్ట్ శారీ. అండ్ ఇది బాగానే హిట్ అయింది, వ్యూస్ కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వస్తాయని, బాగానే వచ్చాయి. I'm happy with that. And మీకు ఈ శారీ కనుక నచ్చుంటే కమెంట్ చేసి. అండ్ నా సెకండ్ వీడియో, నా సెకండ్ షార్ట్ చూసే ఉండుంటారు. అది వచ్చి గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నా. అది అయితే ఇంకా సూపర్ ఉంది. నేను మీకు చెప్పలేదు కదా, మర్చిపోయాను. పింక్ శారీ అది మా అత్తగారి శారీ. నేను నాకు నచ్చి మా అత్తగారిని అడిగి తీసేసుకున్నా. సో అయితే ఆమె ఏమనలేదు, అంటే జస్ట్ వీడియో కోసం అని చెప్పేసి ఒకసారి వేసుకొని చూపించుదామా అని చెప్పేసి తీసుకున్నా. మళ్ళీ రిటర్న్ చేసేస్తాను. మనం అంతే కదా, అత్తగారి దగ్గర ఏముంటే అవన్నీ మనం యూజ్ చేయొచ్చు. సో అలా అనమాట. సో సెకండ్ శారీ వచ్చి ఇది మాత్రం నా శారీనే. ఈ శారీ వచ్చి చాలా బాగుండే, బిఫోర్ కూడా వేసుకున్నా, చాలా కలగా ఉండేది. నా గ్రీన్ అంటే నా దగ్గర ఉన్న కలెక్షన్స్లో గ్రీన్ కూడా బాగా ఎక్కువ ఉంటాయి. మా హస్బెండ్ ఎప్పుడు అంటూ ఉంటారు, నీకు అన్ని గ్రీనే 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 తీస్తూ ఉంటావని. ఎందుకు తీస్తానో తెలీదు, ఎందుకు ఇస్తారో తెలీదు, అన్నీ గ్రీనే ఉంటాయి. సో అందులో వచ్చి నిజంగా ఎంత బాగుందంటే నా పిక్స్ మాత్రం చాలా అందంగా వచ్చినాయి. And gold and green combination కదా, చాలా హైలైట్ ఉండే. అండ్ ఇది చూడండి, దీనికి మొత్తం శారీ ఓవరాల్ ఈ బోర్డర్ ఇచ్చేసాడు మంచిగా. అండ్ శారీ మొత్తం బోర్డర్ అంతా ఇలా కింద మొత్తం ఫ్లవర్స్తో లీవ్స్తో ఇలా చెట్లాగా మంచిగా ఇచ్చాడు. చాలా గ్రాండ్గా ఉండే, మీరు చూడొచ్చు. స్టోన్స్ కూడా ఉన్నాయి. అండ్ శారీ ఓవరాల్ ఇలా ఇలా ఫ్లవర్స్ ఇచ్చాడు. సేమ్ ఇదే కొంగు కూడా ఇదే సేమ్ టు సేమ్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. దీన్ని వన్ స్టెప్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఎందుకు వేసుకోలేదు, సో ట్రై చేయలేదు అనమాట. చాలా బాగానే ఉండే, మీరు చూడొచ్చు. ఇది అనమాట ఓవరాల్ శారీ. మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫుల్ ఈ వర్క్ అయితే మాత్రం నాకు ఏదైనా అయితే మాత్రం స్టార్టింగ్ తీసుకోగానే నాకు నచ్చదు. నాకు నచ్చలేదంటే అది నాకు చాలా బాగుంటుంది, అది నా టేస్ట్ అనమాట. సో నచ్చకుండానే ఇవన్నీ చేస్తాను, కానీ లాస్ట్కి అన్నీ బ్యూటిఫుల్గా బాగా వస్తాయి. శారీ ఓవరాల్ ఇలా మొత్తం వచ్చేసింది. క్లాత్ కూడా చూడొచ్చు, మంచి దీన్ని క్రస్ట్ అంటారా ఏమంటారో నాకైతే తెలియదు ఫ్యాబ్రిక్ అంతా. నేనైతే ముందైతే శారీస్ కట్టడమే లేదు. స్కూల్ డేస్లో నాకు అనిపిస్తూ ఉండే శారీస్ చాలా ఇష్టం ఉండే కట్టుకోవడం అంటే. కానీ ఎందుకో పెళ్ళైన తర్వాత అంటే వర్క్స్ అవి ఎక్కువ చేస్తాం కదా పెళ్ళయ్యాక, చిరాకు వస్తుంది అనమాట శారీ క్యారీ చేయలేక. సో అందుకని చెప్పేసి చీరలు కట్టడం మానేసిన. ఎప్పుడైనా ఫెస్టివల్స్కి ఫంక్షన్స్కి అది కట్టినప్పుడు కూడా చాలా ఎంబారెస్ అంటే కట్టడం వచ్చేది కాదనమాట. సో ఎలాగో యూట్యూబ్ స్టార్ట్ చేసాం కాబట్టి దీంట్లో కట్టాలి కాబట్టి ఇవన్నీ చూపిస్తున్నా. శారీ అయితే ఓవరాల్ ఇది శారీ గోల్డ్ కాంబినేషన్తో వచ్చింది. మీకు నచ్చితే కనుక గ్రీన్ శారీ కమెంట్ చేసి చెప్పండి, మూడు శారీల్లో ఏ శారీ అయితే బాగుందో. అండ్ ఒకటి అవుట్ఫిట్ కూడా అన్ని మన దగ్గర ఏ బ్లౌజ్ లేకపోయినా ఏం లేకపోయినా కానీ గమ్మున యూజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నా పెళ్ళప్పుడు అయితే నేను అదే పని చేశాను. నా దగ్గర అయితే బ్లౌజులు లేవు, శారీస్ లేవు. వచ్చిన శారీస్ అలా యూజ్ చేసి నాకు gold sari, gold blouse. Third short వచ్చి ఈ డ్రెస్ అనమాట. సో ఈ డ్రెస్ చూసే ఉన్నట్టు చాలా బాగా మంచి వ్యూస్ వచ్చి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. అంటే ఇలాంటి outfits బాగా నచ్చుతాయని అనిపించింది.
This is my outfit. మీరు చూసి ఉంటారు, మొత్తం ఓవర్ ఇది చూపించాను నేను మీకు షార్ట్లో మంచిగా బ్రీఫ్గా. ఫ్రంట్ యూనెక్ ఇచ్చారు, ప్రిన్సెస్ కట్ ఇది బోర్డర్ అండ్ ఈ బుట్టీస్ చూసే ఉంటారు. హ్యాండ్స్ ఫస్ట్ చూడడానికి నాకు వేడిగా అనిపించింది. సో తర్వాత తర్వాత బాగానే అనిపించింది. వేసుకున్నాకైతే చాలా అవుట్ఫిట్ అయితే చాలా అదిరిపోయింది. అండ్ బ్యాక్ సైడ్ చూడొచ్చు, డోరీస్, back side threads, I mean hangings provide చేశారు అంతే. ఇది వచ్చి నేను బయట తీసుకున్నది. ఇది చాలా బాగా నచ్చేసింది. డ్రెస్సెస్లో ఇది మోస్ట్ ఫేవరెట్ డ్రెస్ ఈ దివాళీ సిరీస్లో. నా ఫేవరెట్ డ్రెస్ అంటే ఇదే అన్నిటికంటే. సో ఈ క్లాత్ మీకు తెలిసే ఉంటుంది, organza fabric. So మీకు నచ్చే ఉండి ఉంటుంది అనుకుంటున్నా ఈ టాప్. ఖచ్చితంగా ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి వీడియో పెడుతున్నా. అంటే నాకు వచ్చే ఐడియాస్ ఇంకా రావట్లేదు, టైం కూడా లేదు. ఇంకా ఫర్దర్ వీడియోస్లో నేను క్లాత్స్ తీసుకొని ఏమంటారు అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేద్దామని అనుకుంటున్నా. ఇంకా చాలా ఐడియాస్ అయితే ఉన్నాయి చేయడానికైతే. నాకు ఇయర్ ఫుల్ షెడ్యూల్ ఉందన్నమాట. అంటే మా ఇంట్లో చాలా వర్క్స్ ఉండే. మా బాబు బర్త్డే వస్తుంది, మధ్యలో దివాళీ ఉంది, కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, ఇవన్నీ చేయాలి. సో ఇంత పనిలో నేను అన్నీ చేయడానికి చాలా కష్టం అవుతుంది. సో కంపల్సరీ మనం అట్లీస్ట్ వీక్ ఒక్క వీడియో అయినా షేర్ చేయాలి కాబట్టి ఈ వీడియో అంతా తీస్తున్నా. పక్కన మా బాబు పడుకుంటాడా లేదా అని చూస్తూ ఉండాలి. ఆ టైంలో నాకు వీలున్న టైంలో చేసుకోవాలి. చిన్న చిన్న షార్ట్స్ అయినా ఒకేసారి వీడియో షూట్ చేసుకొని నేను షార్ట్స్ కింద చేసుకుంటున్నా. సో ఇలా చేసేటప్పుడు ఏంటంటే లాంగ్ వీడియోస్ చేయడానికి లేట్ అవుతుంది. సో మెయిన్ వచ్చి టెన్షన్ పడకుండా కూల్గా చేసుకుంటూ పోవాలి. ఒకేసారి చేసేయాలి, అన్నీ పీకేయాలి అని చెప్పేసి అంటే ఏది అవ్వదబ్బా, మెల్లగా చేసుకుంటూ పోవడమే. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే గ్రీన్ సిగ్నల్ వచ్చింది కాబట్టి వదిలేదే లేదు, యూట్యూబ్ అయితే వదిలేదే లేదు, చెప్తున్నా కదా, కంపల్సరీ చేస్తాను. అండ్ మీరైతే ఫాలో అవ్వండి మంచిగా, ఇంకా అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చితే ఏమైనా సజెషన్స్ ఉంటే కమెంట్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఇంకా మంచిగా వస్తే, నేను ఇప్పుడప్పుడే నేర్చుకున్నాను కాబట్టి ఇంకా మంచిగా ఎడిటింగ్ అవన్నీ నేర్చుకొని ఇంకా మంచిగా మాట్లాడడం నేర్చుకొని మీకు ముందుకి ఎన్నో మంచి వీడియోస్ని అయితే తీసుకొస్తాను. కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇంకా వీడియోస్ చేయడానికి ఉంటుంది. సో అయితే షేర్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ నా ఫాలోవర్స్ అవుతారు. Thank you for watching, bye. And next part ఇంకా మంచిగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఫుల్గా వాచ్ చేసేయండి. బాయ్.